Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో వీళ్ళే అనమాట మన దగ్గర మిషన్ తీసుకుంది. ఈ అమ్మాయి చూస్తే చిన్న ఉంది కదా, చీరలు చేసేటప్పుడు చూస్తే నేను షాక్ అయిపోయాను అనమాట. మిషన్లో అసలు ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేస్తుంది. నేను ఏది చూపిస్తున్నా టక్కున నేను చేసి అక్క అని చెప్పేసి ముందరకు వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ నేను ఈ పాపను చూసినప్పుడు చేయలేదు అనుకున్నాను నిజంగా అంటే నా మనసులో. కానీ ఈ పాప నేను చేస్తున్నప్పుడు నన్ను కూడా చేయనీయకుండా నేను చేస్తా అక్క, నేను ట్రై చేస్తాను ముందుకు వస్తుంటే నిజంగా నాకు ఆశ్చర్యం అనిపించింది. సో మనం హైట్ని కాదు చూడాల్సింది, ఖచ్చితంగా ఎవరైనా చేయాలని వాళ్ళ మనసులో గట్టిగా అనుకున్నారంటే చేస్తారని నాకు అనిపించింది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, చాలా మందికి నేను చెప్పేది ఏంటంటే, మిషన్ తీసుకున్న తర్వాత ట్రైనింగ్ తీసుకునే కన్నా ట్రైనింగ్ తీసుకున్నాక మిషన్ తీసుకోవటం వల్ల మీకు బెనిఫిట్స్ అని చెప్పినా కదా. సో ఆ బెనిఫిట్స్ నేను ఈ అమ్మాయి ద్వారా మీకు చెప్పిస్తాను. నేను చెప్పింది నిజమా కాదా?
నిజమే ఆంటీ. ఫస్ట్ ట్రైనింగ్ తీసుకొనే ఎవరైనా కానీ మిషన్ తీసుకోండి. ఆ, ఊరికే
ఎందుకు
ట్రైనింగ్ అంటే ఇంక మనకి అంత తెలిసిపోతుంది. ఊరికే మిషన్ అంతా తెచ్చుకొని అంత బడ్జెట్ పెట్టి మిషన్ తెచ్చుకోవడం కన్నా ట్రైనింగ్ తీసుకొని మిషన్ తెచ్చుకుంటే మేలు.
అని చెప్పింది కరెక్ట్ గానీ వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. ఎందుకు అంటే ఎందుకు నువ్వు ట్రైనింగ్ చేసుకున్నాక మిషన్ తెచ్చుకోమని చెప్తున్నావు?
కొద్దిగా పని ఎక్కువే ఉంటుంది, చేయలేని వాళ్ళు అయితే చేయలేరు. చేస్తామనే నమ్మకం ఉంటేనే తెచ్చుకోండి, లేకుండా కంటే వద్దు.
అదే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా మీ అందరికీ. ఎందుకంటే అన్ని పనులు అందరం చేయలేమండి. ఇప్పుడు చీరలు ఇలా పెట్టేస్తే అలా వెనకలకు వస్తున్నాయి కదా అని చెప్పేసి చూపిస్తారు కదా ప్రతి వీడియోలోనూ. రోలింగ్ మిషన్ అనటం చీరలు ఇట్లా పెడితే అవతలకి వస్తుంది అని చూపించడం మాత్రమే చూపిస్తారు. కానీ అసలు వర్క్ అది కాదు. అది జస్ట్ ఒక వన్ అవర్ వరకు మాత్రమే. బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది. అదంతా మీరు చేయగలము అనే కాన్ఫిడెంట్ మీకు వచ్చిన తర్వాత మీరు మిషన్ తీసుకున్నారనుకోండి, అప్పుడు మీకు మిషన్ తీసుకున్నాక భయం వేయదు. ఇన్ కేస్ మీరు ఫస్ట్ మిషన్ తీసుకున్నారనుకోండి, ట్రైనింగ్కి వెళ్తారు. ట్రైనింగ్కి పంపించిన తర్వాత ఆ ట్రైనింగ్లో ఆ ప్రాసెస్ అంతా చూసిన తర్వాత వామ్మో ఇంత పనా, ఇంత పని నేను చేయలేను అనుకున్నారనుకోండి, ఆడనే సగం డౌన్ అయిపోతాం మనం. అట్లా డౌన్ అవ్వటం వల్ల మనం చేయాలనుకునే పని మీదకి మన మైండ్ వెళ్ళదు. అలా వెళ్ళనప్పుడే మనం చేయాలనుకున్న పనిని మనం చేయలేమన్నమాట. సో కాబట్టి ట్రైనింగ్ అని చెప్పేసి చెప్తున్నాను. సో ఈ అమ్మాయి మాత్రం చాలా బాగా నేర్చుకుంది. సో నేనైతే బాగా నేర్పించినానే అనుకుంటున్నా. నీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? నా ట్రైనింగ్ ఎలా అనిపించింది నీకు?
బాగుందా ఆంటీ. నేను ఫస్ట్ లో ఏమనుకున్నా అంటే చిన్న చిన్న ట్రిక్స్ ఏమన్నా చెప్పరేమో, ఆ, అట్లే ఉంటానేమో, మధ్యలో డౌట్ గా మిగిలిపోతానేమో అనుకున్నాను. కానీ ఆంటీ బాగా చెప్తండి. ఎవరైనా ఫస్ట్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాతనే మిషన్ తీసుకోండి.
అంటే ఏది చెప్పాలనుకున్నావు నువ్వు? చిన్న చిన్న టిప్స్
ఏదన్నా కానీ కొంతమంది సీక్రెట్స్ చెప్పరు కదా, అట్లా చెప్పరేమో మీరు కూడా అనుకున్నాను.
చెప్పరు.
కానీ బాగా బాగానే చెప్పినారు ఆంటీ.
నేను చాలా మట్టుకు చిన్న పాయింట్స్ కూడా నేను ఏవైతే బాధపడింటానో, నాకు ఎవరైతే ఏవి సజెస్ట్ చేయలేదో అలాంటివి కూడా నేను చెప్పేస్తాను. ఎందుకంటే నేను బాధపడినట్టుగా ఎదుటి వాళ్ళు బాధపడకూడదని కోరుకుంటాను నేను. ఎందుకంటే మనకు తెలియనప్పుడు ఎవరైనా చెప్పినారనుకో వాళ్ళని లైఫ్ లాంగ్ మనం గుర్తుంచుకుంటాం. ఆ టైంలో మనకు చెప్పే వాళ్ళే కావాలి, కానీ చెప్పే వాళ్ళు చాలా మంది చెప్పరు. ఎందుకంటే నేను చెప్పడం వల్ల వాళ్ళు బాగుపడతారనే మైండ్ సెట్ చాలా మందికి ఉంది. జనాల్లో మెయిన్ ఉండేదే అది. నేను ఎందుకు చెప్పాలా వాళ్ళకి, నేను చెప్పడం వల్ల వాళ్ళు బాగుపడతారు, నాకు కాంపిటీషన్ అవుతారు అనే మనస్తత్వం ఎక్కువ. మగ్గం వర్క్ కూడా మీరు చూడండి, నేను దాదాపు ఒక రెండు వందల మందికి నేర్పించింట మగ్గం వర్క్. నా సర్కిల్లో ఎవ్వరు నేర్పిస్తలేరు మగ్గం వర్క్, ఎందుకంటే వాళ్ళకి ఎక్కడ కాంపిటీషన్ అవుతుందో అని. కాంపిటీషన్ అన్నది ఎలా ఉంటదంటే మనం ఇచ్చే ఫినిషింగ్ బాగుందంటే ఎక్కడికి వెళ్ళినా మనకి కాంపిటీషన్ రారండి, ఏ ఫీల్డ్లో అయినా సరే. ఇప్పుడు రోలింగ్ మిషనే తీసుకోండి, రోలింగ్ మిషన్ వీళ్ళు తీసుకున్నారు, వీళ్ళు తీసుకున్న తర్వాత వీళ్ళకి ఆపోజిట్గా ఎవరైనా పెట్టినా కూడా నేను చెప్పినటువంటి కొన్ని టిప్స్ వీళ్ళు ఉపయోగిస్తూ ఉంటారు, అవి వాళ్ళకి తెలియవు. సో వాళ్ళు పెట్టుకున్నా కూడా వీళ్ళకి ఏం కాంపిటీషన్ రారు, ఎందుకంటే వీళ్ళు ఇచ్చే ఫినిషింగ్ అలా ఉంటుంది. చాలా చిన్న చిన్న టిప్స్ ఉంటాయండి వాటిలో. ఆ టిప్స్ అన్నట్టు మనం కరెక్ట్గా యూజ్ చేసినట్లయితే ఎంత మంది వచ్చినా మనకి కాంపిటీషన్ రారు. సో అవన్నీ మీకు ట్రైనింగ్లోనే తెలుస్తాయి, వీడియోస్లో మనము అన్నీ చెప్పలేము. ఎందుకంటే వీడియోస్లో చెప్పటం వల్ల కొంతమంది బిజినెస్కి దెబ్బ పడుతుంది. సో కాబట్టి అవన్నీ మనకు కొన్ని పర్సనల్స్ ఉంటాయి, పర్సనల్గానే చెప్పాలి. సో ఖచ్చితంగా మీరు రోలింగ్ మిషన్ తీసుకోవాలంటే తీసుకోండి. ఇప్పుడు బిజినెస్ బాగుంటుందా బాగుండదా ఈ మిషన్ తీసుకుంటే, అది కూడా చెప్పాను నేను నీకు.
బా బిజినెస్ అయితే బాగా మంచిగానే ఉంటుంది. ఆంటీ బాగానే నేర్పిస్తుంది నిదానంగా, కోపం అయితే అస్సలు పడదు. ఒకటికి రెండు సార్లు అడిగినా కానీ నిదానంగానే చెప్తుంది. బిజినెస్ అయితే బాగానే ఉంటుంది.
మీకు అంటే ఇప్పుడు మీ ఏరియాలో ఎంత తీసుకుంటున్నారు?
టూ ఫిఫ్టీ డ్రై వాష్కి.
తీసుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళు తీసుకెళ్తున్నారు కదా, వీళ్ళ బిజినెస్ స్టార్ట్ అయిన తర్వాత కూడా మళ్ళీ మనం ఒకరోజు వెళ్ళి చూద్దాం వీళ్ళ బిజినెస్ ఎట్లుంటుంది ఏంటి అన్నది. నేను వీళ్ళ బిజినెస్ చూడటానికైనా ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటున్నా, ఎందుకంటే ఈ అమ్మాయి స్టామినాని చూసి నేను ఫస్ట్ ఈ హైట్ తక్కువ ఉంది, మిషన్ ఏమన్నా పెద్దగా అయిపోతుందేమో, ఈ డౌట్స్ కూడా ఉన్నాయి చాలా మందికి. మేడం మేము హైట్ తక్కువ ఉన్నాం, మేము చేయగలమా, ఆ మిషన్లో మేము శారీస్ పెట్టగలమా అని చెప్పేసి అడుగుతున్నారు. హైట్తో సంబంధం లేదు, అది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కెమికల్స్. ఈ కెమికల్స్ కనుక మనం పర్ఫెక్ట్గా యూజ్ చేయలేదంటే కనుక ఖచ్చితంగా శారీస్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అక్కడే మనకి కస్టమర్ దగ్గర చెడ్డ పేరు వస్తుంది అనమాట. సో అలా రాకూడదు అంటే మనం పర్ఫెక్ట్గా చేయాలి అంటే మెయిన్ ట్రైనింగ్లోనే మీకు అన్ని కెమికల్స్ లేడీస్కి ఎలా చేయాలి, జెంట్స్కి ఎలా చేయాలి, ఒకవేళ మనం లేడీస్ ఒకటే చేయగలమా, జెంట్స్ చేయలేమా, జెంట్స్ ఒకటే చేయగలమా, లేడీస్వి చేయలేమా, ఇలాంటి డౌట్స్ కూడా వస్తాయి. కరెంట్ బిల్ ఎంత వస్తుంది, ఈ కరెంట్ బిల్లు వలన మనకేమన్నా ఫ్యూచర్లో ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, సిలిండర్ వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా, ఇలాంటివన్నీ వస్తాయి. ఇలాంటి డౌట్స్ ఏమున్నా సరే మీకు ట్రైనింగ్లో తెలిసిపోతుంది ఈజీగా. సో ట్రైనింగ్ కావాలి అనుకున్న వాళ్ళు కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. సో ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకున్న తర్వాతనే మిషన్ జోలికి వెళ్ళండి, అప్పుడు మీ క్లాస్ ఏమీ ఉండదు.
మీరు ట్రైనింగ్ అయిన తర్వాత ఒకవేళ మిషన్ తీసుకోను, నేను డిసిషన్ చేంజ్ చేసుకునేంత వరకు నేను చేయలేను అంటే మీకు ట్రైనింగ్కి ఇచ్చిన డబ్బులు మాత్రమే వేస్ట్ అవుతాయి. లేదు మేము మిషన్ తీసుకున్నాక ట్రైనింగ్ తీసుకుంటాం అనుకున్నారంటే మాత్రం అప్పుడు మొత్తానికి మోసం వచ్చేస్తుంది. చూడండి, నేను చెప్పింది కరెక్టా కాదా?
కరెక్ట్.
ఇప్పుడు ఈ అమ్మాయి ట్రైనింగ్ తీసుకున్నాక కాన్ఫిడెంట్ వచ్చేసింది అనమాట, నేను ఖచ్చితంగా చేయగలనని. యాక్చువల్గా వీళ్ళు మన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మిషన్ తీసుకోవాలా అని చెప్పేసి నాకు కాల్ చేశారంట. అంతలోపే నేను వీడియో అది పెట్టాను కదా మిషన్ సేల్ చేస్తానని, ఆ వీడియో చూడగానే వెంటనే ఇంకా మేమే తీసేసుకుంటాం అక్క దగ్గరది అని చెప్పేసి వీళ్ళు తీసుకోవటం జరిగిందనమాట. సో అలా మీరు ట్రైనింగ్ తీసుకున్నారంటే మీకు కాన్ఫిడెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను, నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను ఇది. ట్రైనింగ్ తీసుకోకుండా తీసుకున్నారంటే మాత్రం చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో నీ అభిప్రాయం కూడా చెప్పేసి, కాన్ఫిడెంట్ ఉంటుందా ఉండదా మనం ట్రైనింగ్ తీసుకుంటే?
ట్రైనింగ్ తీసుకుంటే కాన్ఫిడెంట్‌గా అయితే చేయగలము. ట్రైనింగ్ తీసుకోకుంటేనే ఇబ్బంది చానా పడతాము. ట్రైనింగ్ అయితే ట్రైనింగ్ డబ్బులే వేస్ట్ అయిపోతాయి, ఒకవేళ చేయలేము అని అనుకుంటే. అది మిషన్ తీసుకున్న తర్వాత అన్ని అంత డబ్బులు వేస్ట్ కావడం కంటే ట్రైనింగ్ తీసుకొని తీసుకునేదే మంచిది.
సో కాబట్టి ట్రైనింగ్ తీసుకోండి. కింద కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు ఎవరు ట్రైనింగ్ కావాలన్నా. సో మిషన్ సేల్ చేసేసారు కదా అక్క, మీరు మాకు ఎట్లా చూపిస్తారనే డౌట్ మీకు రావచ్చు. మిషన్లో పెట్టేది పెద్ద పని కాదండి, మిషన్లోది మీకు ఆల్రెడీ ట్రైనింగ్లో తెలిసిపోతుంది ఎక్కడ మిషన్ యూస్ చేస్తాము ఎక్కడ మిషన్ యూస్ చేయమన్నది. సో అది ఇప్పుడు చెప్పడానికి రాదు మీకు. మిషన్ కన్నా ముందు బ్యాక్గ్రౌండ్ వర్క్లో ఉండేది ట్రైనింగ్ ఇంపార్టెంట్. కెమికల్స్, ఏ కెమికల్ దేనికి యూస్ చేయాలి, ఆ కెమికల్ ఎంత క్వాంటిటీలో యూస్ చేయాలి, సో కలర్స్ చీరల పైన మరకలు వస్తుంటాయి, ఆ మరకలు ఎలా తీయాలి, శారీని ఎలా షైన్ చేయాలి, ఇవే మెయిన్ డౌట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు ట్రైనింగ్లో వస్తాయి. సో కాబట్టి ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకొని మీరు మిషన్ అయితే తీసుకోండి. మిషన్ తీసుకుంటామనే వాళ్ళకు కూడా నేను హెల్ప్ చేస్తాను, ఎందుకంటే నాకు హరణి కంపెనీ ఎండి సార్ చాలా బాగా తెలుసు, చాలా మంచి వ్యక్తి ఆ సారు. ఎవరైనా లేడీస్ ఏదైనా మనం ఒక వర్క్లోకి దిగుతున్నామంటే చాలా సపోర్టివ్గా ఉంటారు సారు. కాబట్టి మీకు నేను సార్ ద్వారా నేను చెప్పి మీకు ఇంకా తక్కువకే మిషన్ ఇప్పించడానికి ట్రై చేస్తాను, ఓకేనా? సో కాబట్టి తప్పకుండా ట్రైనింగ్ అయితే తీసుకున్న తర్వాతనే మిషన్ వర్క్ అయితే వెళ్ళండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, all the best.
Thank.
బాగా బిజినెస్ చేసుకో, నీ బిజినెస్ దిన దినాభివృద్ధి కలగాలి, బాగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఓకేనా? సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.